నమస్తే అండి, ఇది విజయవాడ ఎనమాలకుదురు డొంక రోడ్లో సెకండ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. గ్రూప్ హౌస్ కట్టి సుమారు ఒక 7 years 8 years అవుతుందండి. 1200 SFT. ఇది సింహద్వారం అండి. ఆల్రెడీ గ్రిల్స్ అన్నీ పెట్టేసి ఉన్నాయి. చుట్టూ కూడా గ్రిల్స్ ఓన్గా చేయించుకున్నారండి. ఇది వాష్ ఏరియా, మీరు చూస్తున్నారు చివరి వాష్ ఏరియా ఇది. ఇది తూర్పు ఫేస్ గుమ్మం అండి, ఈస్ట్ ఫేస్ గుమ్మం ఇది. ఇదేం ఉత్తర ఫేస్ గుమ్మం అండి. సింహద్వారం ఉత్తర ఫేస్ ఇచ్చారు. ఇది హాల్ అండి. ఇది టీవీ యూనిట్ అండి, చూస్తున్నారు కదా మీరు. ఇది టీవీ యూనిట్, షోకేజ్ యూనిట్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది బాత్రూమ్ అండి, వెస్ట్రన్ స్టైల్. మొత్తం కబోర్డ్ చేసేసి ఉన్నాయండి ఫ్లాట్ మొత్తం కూడా.
2 అవర్లు పెట్టారు, బాగుంది. బాగుంది.
కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి.
సోఫా సెట్ కలర్ వచ్చేస్తుంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. కింద టైల్స్ అండి, వెట్టిఫై టైల్స్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు.
ఇది రీసేల్ ఫ్లాట్ అండి. ఇది కట్టి సుమారు 8 సంవత్సరాలు అవుతుంది. రీసేల్ ఫ్లాటు. కస్టమరు ప్రైస్ వచ్చేసి 34 lakhs చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ అవుదండి. మీరు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా. ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ వస్తుందండి. Second floor. ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ కూడా కంప్లీట్గా మీకు ఎక్కడ కూడా వుడ్ వర్క్ అనేది ఎక్కడ కూడా రిపేర్ అనేది లేదండి. మొత్తం యాజ్ it ఈస్గా ఇంకా 20 years అలాగే వాడుకోవచ్చు. ఇది ఇక్కడ మొత్తం ఆల్రెడీ మొత్తం వర్క్ చేసే ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఎంటైర్ వర్క్, టోటల్ వర్క్ చేసే ఉంటుంది. గ్రిల్స్ కూడా వాళ్ళు ఓన్గా చేయించుకున్నారండి. మీకు ఈ ఫ్లాట్ నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ 7075486666. మీకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ కావాలన్నా నేనే చేయించిస్తాను. Thank you for watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you very much.